నేను సార్ చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ అంటే ఫాదర్ మాట్లాడతా ఫాదర్ సార్ నమస్తే సార్

దంగా కుడిబోయ్ దేని నాది లాసరాబెండి సరే ఈవవసరం మే నా దగ్గరికి రావచ్చు యమ్మ నీద రేపటి రోజు ఇక్కడికి మే బాబం గుడికి వచ్చే తిస్తుండి అంతకే ఎక్కించే జనంగ ప్రభుసల నన్ను నచ్చుస్తుంటది వా దీే ఎప్పుడూ నీ వెంటే ఉంటామర హై బోహార్ ముర్లి నాయక్ బోహార్ ముర్లి నాయక్ బోహార్ ముర్లి నాయక్ బోహార్ ముర్లి నాయక్ తినివరో తప్పదు కానీ చరిత్రలో సూర్య ఉన్నంత కాలము నలవలేని వారు కొంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట శాతం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వచ్చిన వీర సైనికుడనే చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి స్మరణించే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏమిటో ఆయన మరొకసారి కూడా చూపించారు సత్యసాయి జిల్లా నల్గొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని శ్రీరాముల నాయక్ జ్యోతిబాయి కు ఉన్న ఏకైక సంతానం మురళీ నాయక్ మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నాకు కొడుకు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇదిలా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంత సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా పాకిస్తాన్ చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు కచ్చితంగా మనం పాకిస్తాన్ తగ చెప్తాం అనే విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన కేంద్రం రావాల్సిన ఖచ్చితంగా ఉంటుంది మరి నేను కూడా వారి కుటుంబానికి ఆశగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి మీద ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేస్తాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ అదే విధంగా మన గోరెంట్ల సక్తిలో అబ్బాయి విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామని విషయాన్ని కూడా